హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము మూడు నెలల పాటు నిలువ ఉండే మామిడికాయ నిలువ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కొంచెం ఓపికగా ఈ పచ్చడిని చేసి పెట్టుకున్నామంటే మాత్రం మూడు నెలలు అద్భుతమైన టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చండి. ఎంత బాగుంటుంది. దీనికోసం అయితే మనము బాగా పుల్లగా ఉండే ఒక కేజీ మామిడికాయలు తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని మనం సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి వీటిని. ఈ మామిడికాయ పచ్చడి అయితే మాత్రం పుల్ల పుల్లగా కారంగా భలే ఉంటుందండి రుచి. వీటిని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పొయ్యి వెలిగించుకోవాలి. పొయ్యి మీద బాండిలు పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు అలాగే పావు స్పూన్ మెంతులు వేసుకొని వేపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి వాటిని. మనము కేజీ మామిడికాయలు తీసుకున్నాం కాబట్టి ఒక వంద గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకొని తుంచుకొని ఈ విధంగా బాండిట్లో వేసుకొని కొంచెం నూనె వేసుకొని వాటిని దోరగా వేపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మనం వేపుకున్న ఎండుమిరపకాయలు రోట్లో వేసుకొని అలాగే రుచికి సరిపడినంత కల్లుప్పు కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మిరప్పొడి మనకి బాగా మెదిగిపోయిన తర్వాత దీంట్లో మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని దంచుకోవాలి. అలాగే దీంట్లో ఒక స్పూన్ పసుపు పొడి కూడా వేసుకొని దంచుకోవాలి. ఇలా కలుపుకుంటూ దంచుకున్నామంటే అంత బాగా కలుస్తుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా దంచుకోకుండా ఈ రకంగా దంచుకున్నామంటే అక్కడక్కడ ఈ మామిడికాయ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుందండి. మనము ఎక్కువ రోజులు నిలువ ఉండే పచ్చళ్ళు చేసుకున్నప్పుడు ఈ రకంగా వేరుశనగ నూనె వాడుకున్నామంటే పచ్చడి ఎక్కువ రోజులు టేస్ట్ మారకుండా బాగుంటుందండి. తిరగమాత కోసం పొయ్యి వెలిగించుకొని బాండలు పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే దాంట్లో ఒక స్పూన్ వరకు మినపప్పులు అలాగే ఒక పది ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. అదేవిధంగా పొట్టు ఒలుచుకున్న ఒక రెండు తెల్లగడ్డలు, ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. ఇవంతా మనకి బాగా వేగిన తర్వాత దీంట్లో మనం దంచి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చడిలో మనం తెల్లగడ్డలు వేసుకున్నాం కదా, ఒకటి రెండు రోజుల తర్వాత ఈ తెల్లగడ్డలు పులుపు అంతా పీల్చుకొని తింటుంటే భలే ఉంటాయండి.
ఖచ్చితంగా కొంచెం ఎక్కువగానే వేసుకోండి తెల్లగడ్డలు, మంచి టేస్ట్ ఉంటుందండి అవి. ఈ పచ్చడిని మనం సన్నని మంట మీద బాగా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. అలాగే దీంట్లో ఖచ్చితంగా ఇంగువ పొడిని వేసుకోవాలి. ఇంగువ పొడిని వేసుకొని అంతా ఒకసారి మొత్తం కలుపుకోవాలి కలిసేటట్లు. ఈ పచ్చడి మాత్రం మనకి మూడు నెలల పాటు మంచిగా నిలువ ఉంటుందండి. పెరుగన్నంలోకైనా మజ్జిగన్నంలోకైనా అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని మనం సన్నని సెగ మీద కలుపుకుంటూ ఉడకనివ్వాలి. దాంట్లో ఉండే పచ్చి వాసన అంతా పోవాలి. ఇది బాగా ఉడికే లోపల మనము వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, అది పొడి చేసుకోవాలి. ఈ రకంగా మనం దీంట్లో నుంచి నూనె బయటకు వచ్చేదాకా ఉడకపెట్టుకున్నామంటే సరిపోద్ది. ఇలా ఒకసారి రుచి చేసుకున్నామంటే దీంట్లో ఏమన్నా సాల్ట్ తక్కువ పడితే వేసుకోవచ్చు. ఎక్కువ రోజులు మనకి పచ్చళ్ళు నిలువ ఉండాలంటే దాంట్లో కొంచెం నూనె సాల్ట్ ఎక్కువే పడుతుందండి. ఇంకొక నిమిషంలో మనం పచ్చడి దించేసుకుంటామనంగా మనము దంచి పెట్టుకున్న ఈ పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి ఈజీ వంటలు చూపిస్తూ ఉంటామండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ రకంగా మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా అమ్మ చేసిన ఈ మామిడికాయ పచ్చడి మీకు ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రకంగా మనకి పచ్చడి బాగా ఉడికిపోయిన తర్వాత దీన్ని తీసుకొని బాగా చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో వేసుకొని బయట పెట్టుకున్నా కానీ మూడు నెలల పాటు బాగా నిలువ ఉంటుందండి. దీన్ని వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుంది. అమ్మ చేసిన విధంగా మీరు ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.